ఘనంగా వీరనారి chakali ailamma 40వ వర్ధంతి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం స్థానిక జూనియర్ కాలేజీ సెంటర్ నందు చాకలి ఎస్సీ సాధనా సమితి రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీలక్ష్మి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రచార కార్యదర్శి రాయల శ్రీను ఆధ్వర్యంలో తెలంగాణ వీరనారి చిట్యాల ఐలమ్మ 40వ వర్ధంతి కార్యక్రమాన్ని చాకలి ఎస్సీ సాధనా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా chakali ailamma చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తదుపరి తెలంగాణ రాష్ట్ర ప్రచార కార్యదర్శి రాయల శ్రీను మాట్లాడుతూ తెలంగాణ వీరనారి chakali ailamma వేసిన మంచి బాటలో నడవాలని, పౌరుషానికి త్యాగానికి ప్రతీకగా నిలిచే ఆమె సేవలు చిరస్మరణీయమని తెలియజేస్తూ చాకలి కులస్తులు ఎస్సీ రిజర్వేషన్ దిశగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలి. భద్రాచలం నడిబొడ్డున వీరనారి chakali ailamma విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. భద్రాచలంలో నివసిస్తున్న 4000 మంది వరకు చాకలి కులస్తులకు ఒక రజక కమ్యూనిటీ భవనం భద్రాచలంలో ఏర్పాటు చేయాలని ఈ విషయంపై ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, ఎంపీ పోరిక బలరాం నాయక్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ మరియు భద్రాచలం ఆర్డీఓ, ఎంఆర్ఓలు చాకలి కులస్తుల గురించి ఆలోచించాలని, త్వరలోనే అధికారులందరినీ కలిసి చాకలి కులస్తుల సమస్యలపై ఒక వినతి పత్రాన్ని కూడా అందజేస్తామని తెలియజేశారు.
తెలంగాణ తల్లి చాకలైలమ్మ గారికి జోహార్. మన తెలంగాణ తల్లి చాకలైలమ్మ గారికి, శ్రీలక్ష్మక్క గారి నాయకత్వం, చాకలి కులస్తుల ఐక్యత, చాకలి కులస్తుల ఐక్యత, చాకలి కులస్తుల ఐక్యత.
గురువు గారిని అది కూడా ఆంజనేయులు చెట్ల మధ్యలో చాలా రామదాసు సామాన్య మూలి గారి మన పురాణములలో ఎక్కడైనా ఈ ప్రస్తావన ఉన్నదేమో వేదవ్యాస మహర్షి మన కథలుగా చెప్పారు ఆయన. అలాంటి కథ ఏదన్నా ఉందేమో 18 పురాణాలు అంత శ్లోకాలతో భారతం 1000, 50,000 ఇలా శ్లోకాలతో ఆయన ఒక్కడే అదంతా వెతకాలంటే కష్టం కదా. వారు పనిచేద్దామయ్యా కొండలు ఉంది కదా మార్గం చూద్దాం.
నా పేరు రాయల శ్రీను, భద్రాచలం చాకలి ఎస్సీ సాధన సమితి రాష్ట్ర ప్రచార కార్యదర్శిగా 7 సంవత్సరాల నుంచి నేను కొనసాగుతా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా 33 జిల్లాలు చాకలి కులస్తుల్ని భావితరాల బిడ్డల భవిష్యత్తు కోసం ఎస్సీ రిజర్వేషన్ సాధించాలని నా భార్య పిల్లల్ని కూడా వదిలిపెట్టి 7 నెలల పాటు నా చాకలి బిడ్డల కోసం నేను తెలంగాణ రాష్ట్రం మొత్తం 33 జిల్లాలు మా అధ్యక్షురాలు కొత్తకొండ శ్రీలక్ష్మి అక్క గారితో నేను పాల్గొన్నాను. ఆ మహాలక్ష్మి శ్రీలక్ష్మి అక్క గారు కూడా తన భర్త పిల్లల్ని కూడా వదిలిపెట్టి ఎస్సీ రిజర్వేషన్ సాధించడానికి 7 నెలల పాటు 7018 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది శ్రీలక్ష్మి అక్క గారు. జాతిని చైతన్యపరిచింది. 1,35,000 మందితో హైదరాబాద్ నడిబొడ్డున సరూర్ నగర్ గ్రౌండ్ లో 1,35,000 మందితో బహిరంగ సభ జరిపింది శ్రీలక్ష్మి అక్క గారు. ఆమె స్ఫూర్తితో ఈ రోజు చాకలి ఐలమ్మ గారి 40వ వర్ధంతిని మేము భద్రాచలంలో నడిబొడ్డున సాయిబాబా గుడి సెంటర్లో ఈ రోజు చాకలి ఐలమ్మ గారి 40వ వర్ధంతిని ఘనంగా మేము నా చాకలి బిడ్డలు, నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, నన్ను అభిమానించే అభిమానుల ముందు, అందరి ముందు, నా అన్నదమ్ముల ముందు ఈ రోజు మహిళలతో మేము ఈ చాకలి ఐలమ్మ గారి వర్ధంతిని జరుపుకుంటున్నాం. మరి చాకలి ఐలమ్మ గారి చరిత్ర ఏంటి, తెలంగాణలో ఆమె పోషించిన పాత్ర ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో విష్ణు రామచంద్రారెడ్డిని తన గడియల్లో గడ్డి మొలిపించి తను పండించుకున్న పంటని అన్యాయంగా రామచంద్రారెడ్డి గారు ఆ పంటను దోచుకొని పోతా ఉంటే రోకలి బండతో నడుం బిగించి మేము పండించిన పంటని మీకెందుకు ఇయ్యాలి, బాంచన్ కాల్ముక్క ధర అనే రోజులు పోయినాయని చెప్పేసి ఆ రోజు ఆమెకు ఎదురు తిరిగితే తన భర్తని తన పిల్లల్ని కూడా విష్ణు రామచంద్రారెడ్డి గారు చాలా ఇబ్బందులు పాలు చేసినా కూడా మడిమ తిప్పకుండా వెనకడుగు వేయకుండా ఆ రోజు చాకలి ఐలమ్మ గారు విష్ణు రామచంద్రారెడ్డి గారి మీద పోరాటం చేసి తన గడియల్లో గడ్డి మొలిపించి తన్ని ఉరికిచ్చి ఉరికిచ్చి ఆ గడియల్లో లేకుండా చేసింది మన తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మ గారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తరువాత అధికారికంగా చేయాలని, అలానే మహిళా యూనివర్సిటీకి హైదరాబాద్ లో మహిళా యూనివర్సిటీకి మన చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టుకొని ఘనంగా ఆమెను సత్కరించారు.
వెళ్ళిపోయాడు.
మేము కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాం, భద్రాచలంలో కూడా చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని. దీనికి భద్రాచలం గౌరవ ఎంఆర్ఓ గారు, గౌరవ ఆర్డీఓ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎంపీ పోరిక బలరాం నాయక్ గారు, వీరందరి సహాయ సహకారాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు కూడా మాకు అవకాశాన్ని అందించి చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని చాకలి కులస్తులం ఇక్కడ దగ్గర దగ్గర మేము 3500 మంది భద్రాచలంలో చాకలి బిడ్డలు, మేము చాకలి కులస్తులం భద్రాచలంలో మేము జీవనం సాగిస్తా ఉన్నాం. మరి చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ఆ రోజుల్లో మరి చరిత్ర సృష్టించినటువంటి ఒక ఆడబిడ్డ చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తిని మీరందరూ చూశారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చొరవ తీసుకొని భద్రాచలంలో చాకలి ఐలమ్మ గారి విగ్రహానికి ఏర్పాటు చేయడానికి మాకు అవకాశం కల్పించాలని కోరుతున్నాం. అలానే నా జాతి ఆడబిడ్డలు, నా జాతి అన్నదమ్ములు కూడా ఏదన్నా పెళ్లిళ్ళు ఫంక్షన్లు చేసుకోవాలంటే 40,000 50,000 వాళ్ళు ఫంక్షన్ హాల్కి ఇచ్చి చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అసలే మాది అంతంత మాత్రమైన మా బతుకుల్లో 40,000 కట్టి మేము మా ఆడబిడ్డల ఫంక్షన్లు, మెచ్యూర్ ఫంక్షన్లే కానీ, పుట్టినరోజు ఫంక్షన్లో కానీ, లేకపోతే దశదిన కర్మలు కానీ జరుపుకోవాలంటే మేము ఫంక్షన్ హాల్ బయట తీసుకోవాల్సి వస్తా ఉంది. మా చాకలి బిడ్డల మీద ఆర్థిక భారం ఎక్కువగా కొనసాగుతా ఉంది. కాబట్టి భద్రాచలంలో ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు చొరవ తీసుకొని మాకు ఒక ల్యాండ్ని కేటాయించి చాకలి కులస్తులకి చాకలి కమ్యూనిటీ భవనాన్ని మాకు ఏర్పాటు చేసి మా బిడ్డలు ఫంక్షన్లు చేసుకోవడానికి అధికారికంగా మాకు ల్యాండ్ కూడా చూపించి ఎంపీ గారి నిధులతోని, ఎమ్మెల్యే గారి నిధులతోని చాకలి చాకలి కమ్యూనిటీ భవనాన్ని నిర్మించాలని భద్రాచలంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వారిని రిక్వెస్ట్ గా మేము కోరుతా ఉన్నాం కూడా. ఎందుకంటే chakali ailamma గారు ఇన్ని రోజులైన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చి ఒక 10 ఏళ్ళు అయిపోయింది, ఇది 15 ఏళ్ళు నడుస్తున్న 15 సంవత్సరాలు అవుతా ఉన్నా కూడా chakali ailamma గారి విగ్రహాన్ని మేము భద్రాచలంలో పెట్టుకోలేకపోతున్నామంటే మాకు కొంతమంది సహాయ సహకారాలు అందించట్లేదు. కాబట్టి నా జాతి బిడ్డలు అందరూ కూడా మేమందరం ఒకటే తాటిపై ఉండి మా 3500 మంది ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నాం చాకలి బిడ్డలు అందరినీ మేము చైతన్యపరిచి భద్రాచలం నడి బొడ్డున chakali ailamma గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసే వరకు కూడా మేము అలుపెరగని పోరాటం కూడా చేస్తామని, మా కమ్యూనిటీ భవనం వచ్చే వరకు కూడా మేము అలుపెరగని పోరాటం చేస్తామని, మా జాతి బిడ్డలు మా ఆడబిడ్డలు ఫంక్షన్లు చేసుకోవడానికి మా కమ్యూనిటీ హాల్ కావాలని మేము ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని కోరుతా ఉన్నాం. మా గోడు వినండి, మమ్మల్ని అర్థం చేసుకోండి. chakali ailamma గారిని గుర్తించైనా సరే మాకు చాకలి కమ్యూనిటీ భవనాన్ని మీరు ఏర్పాటు చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఈ రోజు వచ్చినటువంటి ఇక్కడికి పాత్రికేయ మిత్రులకు, నా చాకల జాతి అన్నదమ్ములకు, నా ఆడబిడ్డలకు అందరికీ.